ఫిబ్రవరి పన్నెండు యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఏడు నుండి పదిహేను వచనములు. నిర్లక్ష్యపు పాపులకు కృపలను అనుగ్రహించడానికి క్రీస్తు యొక్క సంసిద్ధతను మనం గుర్తించాలి. ఆయన సమరయ స్త్రీతో, నీవు అడిగి ఉంటే నేను జీవజలమిచ్చేవాడను అన్నాడు. పాపులను చేర్చుకోవడానికి క్రీస్తు కలిగి ఉన్న అనంతమైన సుముఖత ఒక బంగారు సత్యం. దాన్ని మన హృదయాలలో పదిలంగా దాచుకుని ఇతరుల మనస్సులపై ముద్రించగలగాలి. మనం ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నదానికంటే ఎంతో అధికంగా యేసు ప్రభు మన మొరలు వినడానికి, మనం అడిగిన దానికంటే అత్యధికంగా అనుగ్రహం చూపడానికి సిద్ధంగా ఉంటారు. దినమెల్లా ఆయన చేతులు చాపి అవిధేయులను, తిరస్కరించు వారిని చేర్చుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. అత్యంత నీచులైన పాపులు ఆయన గురించి ఏమాత్రం ఆలోచించకపోయినా ఆయన మాత్రం వారి పట్ల జాలి, కనికరంతో కూడిన తలంపులు కలిగి ఉంటాడు. కేవలం ఆయనకు మొరపెడితే చాలు, మహానీచులు, అయోగ్యులపై సహా ఆయన కృపా కనికరములు చూపడానికి ఎదురుచూస్తుంటాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును అనే ఆ సుపరిచిత వాగ్దానం నుంచి ఆయన ఎన్నడూ వెనకడుగు వేయడు. నశించిన వారు అంత్యదినాన తెలుసుకునేదేమంటే, వారు అడగలేదు కనుకనే ఏమీ పొందలేకపోయారు. ఈ లోకపు విషయాలతో పోల్చినప్పుడు క్రీస్తు అనుగ్రహించిన వెలకట్టలేని వరాలను మనం గుర్తించాలి. మన ప్రభువు సమరయ స్త్రీతో ఇలా చెప్పాడు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనను, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు. ఈ లోకపు అతిశయము లేదా లోకాశల చేత గ్రుడ్డివారు కాని వాళ్ళందరికీ ఈ నియమంలోని సత్యం అన్ని వైపులా కనిపిస్తుంది. వేలాది మంది ఇహలోక సంబంధంగా తమ హృదయం కోరుకునే ప్రతి మంచి వస్తువును కలిగి ఉండి కూడా సొమ్మసిల్లిన వారై అసంతృప్తితో బ్రతుకుతున్నారు. ఐశ్వర్యము, పేరు ప్రఖ్యాతులు, హోదాలు, అధికారాలు, పాండిత్యము, వినోదాలు ఆత్మను ఏమాత్రం నింపలేవు. ఈ నీళ్లు త్రాగేవాడు మరలా ఖచ్చితంగా దప్పికొంటాడు. మనం క్రీస్తునందు విశ్వసించే వరకు ఈ లోకంలో హృదయ సంతృప్తి అనేది ఉండదు. మన అంతరంగంలో ఉన్న శూన్య ప్రదేశాలను యేసు మాత్రమే నింపగలడు. యేసు ఒక్కడే దృఢమైన, నిలిచి ఉండే సుస్థిరమైన సంతోషాన్ని ఇవ్వగలడు. ఆయన అందించే సమాధానం ఒక ఊట లాంటిది. అది ఆత్మలో ఒకసారి ప్రవహించడం మొదలైతే నిత్యత్వం వరకు అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ధ్యానం కోసం ఇహలోకం మరియు నిత్యత్వం, వీటిలో నీకు ఏది అత్యంత ప్రాముఖ్యమైనది? దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.